అందరికీ welcome friends. ఈరోజు ఏపీపీఎస్సి కండక్ట్ చేసిన group one prelims question paper group టూను మించి ఒక రేంజ్లో ఉందని చెప్పాలి. సర్వీస్ కమిషన్ క్లియర్గా యూపీఎస్సి రేంజ్లో ఏపీపీఎస్సి గ్రూప్ వన్కి గ్రూప్ టూకి క్వశ్చన్ పేపర్స్ రూపొందిస్తున్నట్టుగా దీంతో తెలిసిపోయింది. ఇక ట్రెండ్ మళ్ళీ రివర్స్ అయ్యే సిచ్యువేషన్ దాదాపుగా లేదని చెప్పాలి. ఒకప్పటిలాగా సింపుల్ క్వశ్చన్స్ అడిగే అవకాశం ఇక కనిపించకపోవచ్చు. Change is only constant friends. మార్పు మాత్రమే స్థిరము. ఎప్పటికప్పుడు మార్పులు వస్తూ ఉంటాయి. ఆ మార్పులకు తగ్గట్టుగా మనం మారాల్సి ఉంటుంది. సర్వీస్ కమిషన్ని క్వశ్చన్ పేపర్ ఇంత డిఫికల్ట్గా ఉందని మనం క్వశ్చన్ చేయలేం. మన ప్రిపరేషన్ లెవెల్ని మార్చుకుని విషయంలో ముందుండి మన అవకాశాలను మెరుగుపరచుకోవడం తప్ప మనం చేయగలిగేది ఏమీ లేదు. అయితే మనందరికీ తెలుసు ఫ్రెండ్స్, మనము one three two thousand twenty four నుంచి యూట్యూబ్లో ఉచితంగా కరెంట్ ఎస్ఎన్టీ చెప్పుకుంటున్నాం. One three two thousand twenty four నుంచి fifteen three two thousand twenty four వరకు మీకు యూట్యూబ్లో వీడియోస్ అందుబాటులో ఉన్న సంగతి అందరికీ తెలుసు. అంటే మనం పదిహేను రోజుల క్లాస్ మాత్రమే చెప్పుకొని పీడిఎఫ్ కూడా రూపొందించుకున్నాం. ఆశ్చర్యకరంగా ఈ కరెంట్ ఎస్ఎన్టీ, ఈ పదిహేను రోజులు చెప్పుకున్నటువంటి కరెంట్ ఎస్ఎన్టీ నుంచి సిక్స్ క్వశ్చన్స్ నేరుగా రావడం జరిగింది. ఈ పీడిఎఫ్ కనుక మీరు క్లాస్ విని పీడిఎఫ్ కనుక చదువుకున్నట్లయితే మీరు సిక్స్ క్వశ్చన్స్ ఈజీగా సాల్వ్ చేస్తారు. ఫిఫ్టీన్ క్వశ్చన్స్ ఫిఫ్టీన్ డేస్లో సిక్స్ క్వశ్చన్స్ అంటే it's a great thing. ఎందుకు చెప్తున్నాను ఇదంతా అంటే నన్ను నేను ప్రమోట్ చేసుకోవటం కాదు, కానీ మీ ప్రిపరేషన్ లెవెల్ దిశకి ఈ క్లాసులు చాలా ఉపయోగపడతాయని చెప్తున్నాను. మీరు ఒక సరైన దిశలో ఉన్నారు అని మిమ్మల్ని మీరు తెలుసుకోవటం కోసం చెప్తున్నాము. కొన్ని క్వశ్చన్స్ చూపిస్తాను ఫ్రెండ్స్, ఎక్కడి నుంచి ఏం క్వశ్చన్స్ అడిగారు అనేది నీకు మీకు చూపిస్తాను. పీడిఎఫ్లో మనం ఎప్పుడెప్పుడు ఏం ఫ్రేమ్ క్వశ్చన్స్ ఫ్రేమ్ చేసామని చెప్తాను. కానీ suppose international big cat alliance మీద ఒక క్వశ్చన్ వచ్చింది. International big cat alliance international big cat అలయన్స్కి సంబంధించి ఈ క్రింది ప్రకటనలు పరిగణించండి అన్నాడు. ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్ అనేది బహుళ దేశాలు బహుళ సంస్థల కూటమి అన్నాడు. డైరెక్ట్గా మనం ఇచ్చినటువంటి పీడిఎఫ్ ఇది, మీకు అభ్యర్థులకు ఇచ్చినటువంటి పీడిఎఫ్. దీంట్లో మనం డైరెక్ట్గా ఇచ్చాం, ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్ అనేది బహుళ దేశ బహుళ ఏజెన్సీ కూటమిని నేరుగా ఇచ్చాం. ఓకేనా, రైట్. ఇందులో తొంభై ఆరు పెద్ద పిల్లులు కనిపించే దేశాలు, వాటి సంరక్షణపై ఆసక్తి ఉన్న నాన్ రేంజ్ దేశాలు, పరిరక్షణ భాగస్వామ్యులు, పెద్ద పిల్లుల సంరక్షణ రంగంలో పనిచేస్తున్న శాస్త్రీయ సంస్థలు ఉంటాయి అన్నాడు. Is it right or wrong అని చూస్తే ఎస్, వీటిలో వీటి సంరక్షణపై ఆసక్తి ఉన్న దేశాలు తొంభై ఆరు దేశాలు, వీటి సంరక్షణ రంగంలో పనిచేస్తున్న శాస్త్రీయ సంస్థలు, కార్పొరేట్ సంస్థలు మొదలైనవి ఉంటాయి అన్నాం. కాబట్టి స్టేట్మెంట్ వన్ డైరెక్ట్గా ఈ పాయింట్ నుంచి మీరు సాల్వ్ చేయొచ్చు.
రెండోది, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వరకు రెండు సంవత్సరాల కాలానికి నూట యాభై కోట్ల రూపాయల ఏకకాలిక బడ్జెట్ కేటాయించడానికి మరియు భారతదేశంలో ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్ ప్రధాన కార్యాలయాన్ని స్థాపించడానికి కేంద్ర కేబినెట్ ఆమోదించింది అన్నాడు. ఇది రైటా అంటే మనం చెప్పుకున్నాం, రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వరకు ఐదేళ్ల కాలానికి నూట యాభై కోట్ల బడ్జెట్తో ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్ ఏర్పాటు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. దీని ప్రధాన కార్యాలయం భారతదేశంలో ఏర్పాటు కానుంది అన్నాం. అక్కడ రెండేళ్ల కాలానికి అన్నాడు, ఇక్కడ ఐదేళ్ల కాలానికి అని స్పష్టంగా ఇచ్చాం. ఇంత క్లియర్గా ఇస్తున్నటువంటి పీడిఎఫ్ ఉంది ఫ్రెండ్స్. మీ ప్రిపరేషన్ ఒక దిశలో ఉంది, సరైన ట్రాక్లో ఉందని చెప్పడానికి ఇంతకంటే మంచి ఉదాహరణ లేదు. So you please depend on this P D F and listen this classes. రెగ్యులర్గా కరెంట్ ఎస్ఎన్టీ చేసుకుంటున్నాం. కరెంట్ ఎస్ఎన్టీని ప్రిడామినెంట్గా అడుగుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇదే ట్రెండ్ ఖచ్చితంగా కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. గ్రూప్ టూలో మీ మెయిన్స్ విజయ అవకాశాలని ఈ పీడిఎఫ్లు మీకు ఖచ్చితంగా అందిస్తాయి అనేది నా ఉద్దేశం ఫ్రెండ్స్. కాబట్టి వీటిని యూటిలైజ్ చేసుకోండి. ఇంకా కొన్ని క్వశ్చన్స్ మీకు చూపిస్తాను friends. Next question, Sangam digital twin recently seen in the news is an initiative of which department of India అన్నాడు. ఇటీవల వార్తల్లో కనిపించిన సంగం డిజిటల్ ట్విన్ ఈ క్రింది వాటిలో భారతదేశపు ఏ విభాగం యొక్క చొరవ అన్నాడు. మనం రూపొందించుకున్నటువంటి పీడిఎఫ్లో నేను డైరెక్ట్గా సంగం డిజిటల్ ట్విన్ ఇనిషియేటివ్ గురించి మాట్లాడటం జరిగింది. మీకు స్పష్టంగా ఇచ్చాము. ఐఐటి ఢిల్లీలో Department of Telecommunications Telecom Centre of Excellence ను ప్రారంభించింది. థీమ్ కూడా చెప్పాము. డిజిటల్ ట్విన్ టెక్నాలజీ అంటే ఏంటో కూడా మన పీడిఎఫ్లోని పేజ్ నెంబర్ ఫైవ్లో చెప్పడం జరిగింది. డిజిటల్ ట్విన్ అంటే మీకు ఒక మ్యాప్ ద్వారా కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇలా కన్సెప్చువల్ ఓరియంటెడ్గా ఎక్కడ అడుగుతాడు ఎగ్జామినర్ అనేసి ఊహిస్తూ మనం ఈ పీడిఎఫ్ను ప్రిపేర్ చేసాం. సో ఇంకా కొన్ని చూసాం. ఈ ప్రశ్న చూద్దాం ఫ్రెండ్స్. ఈ క్రింది ప్రకటనలను పరిశీలించండి అన్నాడు. ఇండియన్ నేవల్ కమాండర్స్ కాన్ఫరెన్స్ రెండు వేల ఇరవై నాలుగు ఒకటవ ఎడిషన్ మార్చి ఐదు రెండు వేల ఇరవై నాలుగున ప్రారంభమైంది అన్నాడు. First edition of Indian Naval Commanders Conference twenty twenty four commenced on March fifth two thousand twenty four. మీకు March fifth two thousand twenty ఫోర్లో ఇచ్చిన పీడిఎఫ్లో First Naval Commanders Conference twenty twenty four గురించి చెప్పాను. ఇక్కడ ట్విన్ క్యారియర్ ఆపరేషన్స్ని రక్షణ మంత్రి వీక్షించారు అని చెప్పాను. So first one statement right. Second, the Government of India launched Atithi scheme to promote innovations in critical and strategic defence technology. Very important. క్లిష్టమైన మరియు వ్యూహాత్మకమైన రక్షణ సాంకేతికతలో ఆవిష్కరణలు ప్రోత్సహించడానికి భారత ప్రభుత్వం అతిథి పథకాన్ని ప్రారంభించింది అన్నాము. Yes, I have given this Atithi scheme. Atithi scheme గురించి ఒక ఒక చాలా ఎక్స్టెన్సివ్గా ఇచ్చాను అతిథి స్కీమ్ గురించి. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ రెఫ్ కనెక్ట్ సమావేశం సందర్భంగా కీలకమైన వ్యూహాత్మక రక్షణ రంగ సాంకేతికతలో ఆవిష్కరణ ప్రోత్సహించడానికి అతిథి స్కీమ్ను ప్రారంభించారు అని చెప్పాము. స్పష్ట డైరెక్ట్గా వచ్చింది. ఇంకా సముద్ర లక్షణ వ్యాయామం భారత నౌకాదళం మరియు రాయల్ మలేషియా నౌకాదళం మధ్య సంయుక్త నౌకాదళ వ్యాయామం అని చెప్పాము. ఇది కూడా క్లియర్గా ఇచ్చాము. సముద్ర లక్ష్మణ వ్యాయామం గురించి ఇచ్చేసాము. భారతదేశం మరియు మలేషియా మధ్య జరిగిన జాయింట్ ద్వైపాక్షిక మారిటైమ్ ఎక్సర్సైజ్ అని క్లియర్గా ఇచ్చాము. ఈ రకంగా వస్తున్నాయి ఫ్రెండ్స్, ఎక్స్పెక్ట్ చేయ. ఇంకో క్వశ్చన్ పరిశీలించినట్లయితే, consider the following statements regarding State Energy Efficiency Index twenty twenty three అన్నాడు. Karnataka is the top performing state in C E twenty twenty three with overall score of eighty six point five out of hundred. దీని గురించి మనం మన మెటీరియల్ క్లియర్గా ఇవ్వడం జరిగింది. మీరు ఒకసారి మన మెటీరియల్ చూసినట్లయితే ఇదిగోండి, ఇది మనం third March twenty twenty four ఇచ్చినటువంటి పీడిఎఫ్ ఇది. దీంట్లో State Energy Efficiency Index C E E S E E I twenty twenty three అని ఇచ్చాం. దీంట్లో స్పష్టంగా ఇవ్వడం జరిగింది. ఎస్డబ్ల్యూఐ ట్వంటీ ట్వంటీ త్రీలో ఉత్తమ పనితీరు కనపరిచిన రాష్ట్రం కర్ణాటక అని చెప్పాం. అదేవిధంగా ఎస్డబ్ల్యూఐ ట్వంటీ ట్వంటీ త్రీలో ఫ్రంట్ రన్నర్ కేటగిరీలో ఆంధ్రప్రదేశ్ సహా ఏడు రాష్ట్రాలు ఉన్నాయని చెప్పాం. మీకు ఇక్కడ క్వశ్చన్ చూడండి, Andhra Pradesh is the front runner category అన్నాడు. సో ఇది కూడా రైటే. Assam and Uttar Pradesh are in the achiever category అన్నాడు. ఎస్, మన పీడిఎఫ్లో స్పష్టంగా విషయాన్ని మెన్షన్ చేయడం జరిగింది. ఇదిగోండి, అస్సాం మరియు ఉత్తరప్రదేశ్ అనే రెండు రాష్ట్రాలు అచీవర్ కేటగిరీలో ఉన్నాయి. సో డైరెక్ట్గా పిక్ చేస్తున్నాడు, ఆ విధంగా మనం ఊహించగలుగుతున్నాం. సో ఈ రకంగా మనం అడుగుతున్నాం ఫ్రెండ్స్, అందుకనే ఈ పీడిఎఫ్లో మీకు చాలా యూస్ఫుల్. అదేవిధంగా కల్పక్కం వద్ద ఫైవ్ హండ్రెడ్ మెగావాట్ సామర్థ్యం గల భారతదేశ స్వదేశీ ప్రోటోటైప్ ఫాస్ట్ బ్రీడర్ రియాక్టర్ అభివృద్ధి చేసిన సంస్థ ఏది? India's indigenous prototype fast breeder reactor of five hundred megawatt capacity at Kalpakkam was developed by developed by అన్నాం. మనం క్లియర్గా మన పీడిఎఫ్లో దీని గురించి మాట్లాడాం ఫ్రెండ్స్, చాలా స్పష్టంగా ఇచ్చాము. కల్పక్కం ఫాస్ట్ బ్రీడర్ రియాక్టర్ గురించి current S N T five three twenty twenty four పీడిఎఫ్లో మీకు ఉంది. భారతదేశపు మొట్టమొదటి స్వదేశీ fast breeder reactor five hundred megawatt Kalpakkam అని చెప్పి క్లియర్గా ఇచ్చాము. అయితే దీని గురించి చెప్తూ దీన్ని డిజైన్ చేసింది మాత్రం Indira Gandhi Centre for Atomic Research అని చెప్పాము. ఇక్కడ డిజైన్ అడగట్లా, ఇక్కడ ఆశ అది కూడా ఇచ్చాడు, Indira Gandhi Centre for Atomic Research ఇచ్చాడు. డిజైన్ అడగట్లా, డెవలప్డ్ బై అన్నాడు. డెవలప్డ్ బై డెవలప్డ్ బై అంటే చూడండి క్లియర్గా ఇక్కడ Developed or manufactured by Bharatiya Nabhikiya Vidyut Nigam Limited, Bhavini అని క్లియర్గా ఇచ్చాం. Designed by this, manufactured by this. ఓకేనా? ఈ రకంగా మనం క్లియర్గా ఎక్స్పెక్ట్ చేయగలిగాము మన పీడిఎఫ్ బాగా పర్ఫామ్ చేస్తుందని. ఇంతకంటే నిదర్శనం లేదు. ప్రిడామినెంట్గా ఎగ్జామినరు పాస్ట్ టూ త్రీ మంత్స్లో ఉన్నటువంటి కరెంట్ ఈవెంట్స్ పిక్ చేసి అడుగుతున్నాడు. ఎస్ఎన్టీ కానీ, ఎకానమిక్ కానీ అండ్ పాలిటిక్ కానీ కరెంట్ ఇష్యూసే రాబోయే రోజుల్లో ప్రధానంగా క్వశ్చన్స్గా ఫ్రేమ్ అవుతాయి. ఒక అథెంటిక్ సోర్సెస్ ఆధారంగా ప్రిపేర్ చేసినటువంటి పీడిఎఫ్ మీకు మీ అవసరాలను తీర్చగలుగుతాయి. సాంప్రదాయ ధోరణిలో మీరు బుక్స్ పెట్టుకొని ఎంత ప్రిపేర్ అయినా కానీ ఫలితం లేదనే అంశాన్ని మీరు గుర్తుంచుకొని డైలీ యూట్యూబ్లో పోస్ట్ చేయబడుతున్నటువంటి ఈ కరెంట్ ఎస్ఎన్టీ, ఈ current economy and current polity initiatives కూడా త్వరలో తీసుకురాబోతున్నాము. కాబట్టి యూటిలైజ్ చేసుకుంటారని ఆశిస్తున్నాం. Thank you so much.